మిత్రులందరికీ నమస్కారం. రేపు అనగా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఆరో తారీఖున రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం ప్రాంతంలో పేదల హక్కుల కోసం, భూ సమస్యల పరిష్కారం కోసం, పేదలకు భూములు దక్కాలని తెగించి పోరాడినటువంటి విప్లవ యోధులు కామ్రేడ్ మహబూబ్ పాషా, కామ్రేడ్ నరహరి గారు లా ముప్పై ఆరో వర్ధంతి రేపు ఇబ్రాహీంపట్నంలో అంబేద్కర్ చౌరస్తాలో జరుగుతుంది. ఈ వర్ధంతికి మీరందరూ కూడా హాజరయ్యి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం. మనందరికీ తెలుసు, ముప్పై ఆరు సంవత్సరాల కిందట ఈ సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులను మనం గమనిస్తే ఈరోజు ఉన్నట్టుగా పరిశ్రమలు లేవు, ఈనాడు ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ లేదు, ఈనాటి విద్యా వ్యవస్థ లేదు. సమాజంలో ప్రజలందరికీ ఉన్నటువంటి ఒకే ఒక్క జీవనాధారం భూమి. లక్షలాది ఎకరాల భూములు కొద్ది మంది పిడికెడు మంది చేతులలో ఉన్నటువంటి భూములను పేదలందరికీ పంచాలి అన్నటువంటి నినాదాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటిది తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం. ఈ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటమే ఈరోజు దేశంలో ఉన్నటువంటి అనేక భూ సంస్కరణల చట్టాలకు కారణమైంది. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రొటెక్టెడ్ టెనెంట్ చట్టం కావచ్చు, సీలింగ్ భూముల చట్టం కావచ్చు, అసైన్మెంట్ భూముల చట్టం కావచ్చు, ఈ చట్టాలన్నీ కూడా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం మూలంగా వచ్చినటువంటివే. తెలంగాణ సాయుధ పోరాట యోధ యోధుడైనటువంటి కామ్రేడ్ కాచం కృష్ణమూర్తి గారి నాయకత్వాన రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ప్రాంతంలో అనేకమైనటువంటి భూ పోరాటాలు కొనసాగినాయి. ఈ భూ పోరాటాల కొనసాగింపు కామ్రేడ్ పాషా నరహరి గార్ల సమయానికి అత్యున్నత స్థాయికి చేరినాయి. ఇబ్రహీంపట్నం ప్రాంతంలో ఈనాటికి దళితులు, బలహీన వర్గాల ప్రజలకి ఎంతో కొంత భూమి దక్కిందనంటే ఆ రోజు ఆ మహాత్ములు చేసినటువంటి పోరాటం ఫలితంగానే ఈరోజు ఈ మాత్రం భూములైనా దక్కాయి. ఆ రోజు సీలింగ్ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని, లేకపోతే ప్రొటెక్టెడ్ టెనెంట్ చట్టాన్ని అమలు చేయాలని చెప్పి, భూములు లేనటువంటి పేదలకు అసైన్మెంట్ భూములు ఇవ్వాలని, ఖరీదు ఖాతా భూములను పంచాలని, ఇలా ఆ రోజు సమాజానికి జీవనాధారంగా ఉన్నటువంటి భూ పంపిణీకి సంబంధించినటువంటి అనేక భూ పోరాటాలని నడిపింది కామ్రేడ్ మహబూబ్ పాషా నరహరి గారు. ఈ భూ పోరాటాల ఫలితంగా అనేక మంది భూస్వాములందరూ ఏకమయ్యి రాజకీయ పార్టీలకు వ్యతిరేక రాజకీయ పార్టీలకు అతీతంగా కాంగ్రెసు, బీజేపీ లాంటి సంస్థలు ఏకమయ్యి వాళ్ళను భౌతికంగా తుదముట్టిస్తే తప్ప ఈ ప్రాంతంలో తమకు రక్షణ లేదని చెప్పి భావించి వాళ్ళందరినీ వాళ్ళని భౌతికంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఆరు తారీఖున దారి కాచి లింగంపల్లి గేట్ దగ్గర అతి కిరాతకంగా కత్తులు గొడ్డళ్లతోటి హతమార్చడం జరిగింది. భౌతికంగా కామ్రేడ్ మహబూబ్ పాషా, కామ్రేడ్ నరహరి గారు నేడు లేకపోయినా వాళ్ళ యొక్క జీవిత ఆశయం అనేటువంటిది ఈనాటికి సజీవంగానే ఉన్నది. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ప్రాంతం వాళ్ళ యొక్క ఆశయ సాధన కోసం ఈనాటికి కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఆధ్వర్యంలో ముందుకు సాగుతూనే ఉన్నది. కనుక ఆ మహనీయులు చూపినటువంటి తెగువ, ఆ మహనీయులు చూపినటువంటి ధైర్యం, ఆ మహనీయులు చూపినటువంటి మహత్తరమైనటువంటి పేద ప్రజల అనుకూలమైనటువంటి ఈ బాటలో నేడు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ముప్పై ఆరు కాల ముప్పై ఆరు సంవత్సరాల కాలంలో అనేకమైనటువంటి మార్పులు వచ్చాయి. అది విద్యారంగం కావచ్చు, ట్రాన్స్పోర్ట్ రంగం కావచ్చు, శాస్త్ర సాంకేతిక రంగాలు కావచ్చు, ప్రజల జీవన విధానంలో భూమి కాకుండా ఇతర అనేకమైనటువంటి అంశాలు, సేవా రంగాలు ముందుకొచ్చినటువంటి కాలం. కనుక ఈ మారిన పరిస్థితులలో కామ్రేడ్ మహబూబ్ పాషా, కామ్రేడ్ నరహరి గారు ఏ పేద ప్రజల కోసమైతే తమ ప్రాణాలను తృణప్రాయంగా పెట్టి ఈ ప్రజల కోసం చనిపోయారో వారి ఆశయాలకి పునరంకితం అవ్వడం కోసం రేపు జరుగుతున్నటువంటి వారి ముప్పై ఆరవ వర్ధంతి సభలో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అదే సమయంలో ఈరోజు సమాజంలో వచ్చినటువంటి మార్పుల నేపథ్యంలో సమాజంలో ఈరోజు యువకులుగా ఉన్నటువంటి వాళ్ళు, సమాజంలో సగభాగమైనటువంటి మహిళలు, సమాజంలో కార్మిక వర్గం, వ్యవసాయ కార్మికులు, రైతాంగం వాళ్ళు ఎదుర్కొన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలపైన మారిన పరిస్థితులకు అనుగుణంగా వారి బాటలో ప్రయాణించడం అనేటువంటిది ఇంకా మిగిలే ఉన్నది. కనుక వారి ఆశయ సాధన కోసం మనం పునరంకితం కావడం కోసం జరుగుతున్నటువంటి కామ్రేడ్ మహబూబ్ పాషా, కామ్రేడ్ నరహరి గార్ల వర్ధంతి సభను మీరందరూ విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you. ధన్యవాదాలు.